నీకు గుర్తుందో లేదో, నువ్వు ముద్దుల భార్యవి కాబట్టి కౌసల్యను ఎన్నోసార్లు హేళన చేశావు. ఇప్పుడు ఆమె నీమీద పగ తీర్చుకుంటుంది, ఇందులో ఏమాత్రమూ సందేహం లేదు. ఒక్కసారి రాముడు రాజు అయ్యాక చూడు, నీ గతి, నీ కొడుకు గతి ఏమవుతుందో. కాబట్టి రాముడు రాజుగా కాకుండా తగిన ఉపాయం ఆలోచించు. మందర పెట్టే భయము వల్ల కైకకు ఇప్పటిదాకా రాముడి మీద ఉన్న ప్రేమ ఆవిరి అయ్యింది. మందర మాటలకు వశపడి ఉంది. అసూయ ద్వేషము రాముడిపై పెరిగిపోయాయి. మందర, ఆలోచిస్తే నువ్వు చెప్పింది నిజము అనిపిస్తుంది. ఇప్పుడు ఆలస్యం చేస్తే ఉపయోగం ఉండదు. రాముడు ఉన్నంత వరకు భరతుడికి భవిష్యత్తు ఉండదు. రాముడు అడవులకి వెళ్ళాలి, భరతుడు యువరాజు కావాలి. ఇదే నా కర్తవ్యం. మందర, నాకు ఏమీ తోచడం లేదు. ఎలాగైనా పట్టాభిషేకం ఆపాలి. భరతుడు రాజు కావాలి. తగిన ఉపాయం చెప్పువే. మందర వెంటనే సంతోషించింది. మందరకు దీనివల్ల ఏమీ రాదు కాని ఈర్ష, నా మాటలకు విలువ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఏ పని అయినా చేయడం కష్టం కాని చెడగొట్టటం తేలికే. రేపు జరిగే పట్టాభిషేకం ఆగిపోయే ఉపాయము ఒకటి చెప్తాను విను. అయినా నీకు తెలియదామ్మా? నీకు నేను చెప్పాలా? నీకు అన్నీ తెలుసు. ఈ ముసలిదాన్ని పరీక్షిస్తున్నావు కదా. సరే, అడిగావు కాబట్టి చెప్తాను. వెంటనే కైక కూర్చున్న ఆసనం మీద నుంచి లేచి మందర దగ్గరకు వచ్చింది. లేదే మందర, నాకు ఏ ఉపాయమూ తోచటంలేదు. భరతుడి పట్టాభిషేకం జరగాలి, అది ఎలాగో చెప్పు.